మీరు ఎప్పుడైనా గమనించారా, ఏదైనా వస్తువు గురించి మొబైల్లోని గూగుల్లో వెతికినప్పుడు ఆ వెంటనే మీరు ఇంటర్నెట్లో ఇతర విషయాల కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు సదరు వస్తువు గురించిన అడ్వర్టైజ్మెంట్ ప్రత్యక్షమవుతుంది. వాటి రేట్లతో సహా ఒకటి తర్వాత ఒకటిగా కంపెనీ ప్రకటనలు దర్శనమిస్తాయి. స్పినీ లాంటి కొన్ని కార్పొరేట్ కంపెనీల సైట్స్ ఓపెన్ చేస్తే చాలు, నేరుగా ఫోన్ కాల్స్ వచ్చేస్తూ ఉంటాయి. నాకు వాటిని కొనే ఉద్దేశం లేదు ముర్రో అని చెప్పేదాకా ఎంక్వైరీస్ చేస్తూనే ఉంటాయి. ఆ విధంగా లోన్స్, క్రెడిట్ కార్డ్స్, ఇండ్ల సైట్లు, రియల్ ఎస్టేట్ సమాచారం లాంటి వాటికి మీ నెంబర్ ఎలా తెలుస్తుంది? అసలు మీరు వాటిని యథాఫలంగా చూసినా సరే ఆ విషయం సదరు కంపెనీస్ కి ఎలా తెలుస్తుందో ఆలోచించారా? లేదు కదా. ఇక్కడే అసలు పాయింట్ లోకి వద్దాం. మనల్ని ఇంటర్నెట్ దిగ్గజం గూగుల్ అమ్ముకుంటోంది. మనం ఇంటర్నెట్ లో దేనిని వెతుకుతున్నామో ఆ వివరాలన్నీ సదరు కంపెనీస్ కి చేరవేస్తోంది. అలా చేరవేసేందుకు కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటోంది. నిజానికి గూగుల్లో మీ వ్యక్తిగత సమాచారం ఏది నమోదు కావద్దని అనుకుంటే దానికి మార్గాలున్నాయి. గూగుల్ సెట్టింగ్స్ లోకి వెళ్ళి మై యాక్టివిటీని క్లిక్ చేసి బ్రౌజింగ్ హిస్టరీ డిలీట్ చేయడం ద్వారా దీనిని నివారించవచ్చు. అది వేరే విషయం. ఒక్కసారి ఏదైనా వస్తువు కోసం, విషయం కోసం బ్రౌజ్ చేస్తే చాలు, ఏ వెబ్సైట్ తెరిచినా వివిధ కంపెనీలు తయారు చేసే ఆ వస్తువు వాటి ధరలకు సంబంధించిన ప్రకటనలు తెరపై కనిపిస్తూ ఉంటాయి. ఈ విషయంపై గూగుల్ ఏమంటోందంటే, గూగుల్ సేవలు వినియోగించుకుంటున్నారా? అయితే మీ డేటా భద్రంగా ఉంటుంది. ఈ విషయంలో మీరు మమ్మల్ని నమ్మొచ్చు అని నమ్మకంగా చెప్తోంది. గూగుల్ ప్రివసీ నియమ నిబంధనలో సాధారణంగా మొదటి మాటగా ఉంటుంది. నిజానికి గూగుల్లో బ్రౌజ్ చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది. ఏ ప్రాంతంలో ఉన్నా, కంప్యూటర్ ఏదైనా ఈ డేటాని my activity సేకరిస్తుంది. దీని ఆధారంగానే మీ బ్రౌజింగ్ హిస్టరీని ఆయా సంస్థలు తెలుసుకుంటాయి. ఇందుకు తగినట్లు ప్రకటనలు ఇస్తున్నాయి. ఈ అల్ట్రా మోడర్న్ యుగంలో ఏ విషయం గురించి తెలుసుకోవాలన్నా వెంటనే గుర్తొచ్చే ఫస్ట్ థింగ్ గూగుల్. ఇప్పుడు కొత్తగా ఏఐని సమకూర్చుకుని అడిగిన అరక్షణంలో తనకు తెలిసిన విషయాలన్నింటినీ ఓ ఫ్రెండ్ లాగా వెతికి పెట్టేస్తోంది. నేటి కాలంలో గూగుల్ లేకపోతే బతుకే లేదనే స్థాయికి జనం చేరుకునేలా అలవాటుగా మారిపోయింది. అంతగా అలవాటు పడిన గూగుల్ ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్ ని పప్పు బెల్లాల్లా కంపెనీస్ కి అమ్ముకుంటోంది. ప్రివసీ విషయంలో గూగుల్ రూల్స్ ని అతిక్రమించిందన్న ఆరోపణలతో అమెరికా ఫెడరల్ న్యాయస్థానం విచారణను ఎదుర్కొన్న తన తీరు మార్చుకోలేకపోతోంది. గూగుల్ సంస్థ గుత్తాధిపత్య పోకడలు పోతోందని తీర్పు వచ్చింది. పోటీదారులందరికీ సమాన అవకాశాలు ఉండి తీరాలన్న స్వేచ్ఛా మార్కెట్ సూత్రాలకు తిలోదకాలిచ్చిందని తెలిపింది. చట్ట ఉల్లంఘనలకు పాల్పడి వక్ర మార్గంలో లాభార్జనకు పాల్పడుతోందని కోర్టు తేల్చి చెప్పింది. సంస్థపై ఏ చర్యలు తీసుకున్నది మాత్రం మరుగున పడిపోయింది.
ప్రపంచ వ్యాప్తంగా ఒక టెక్ దిగ్గజంగా, మహా సంస్థగా వెలిగిపోతున్న google మరో పెద్ద కార్పొరేట్ సంస్థ అయిన ఆల్ఫాబెట్ లో విలీనం అయ్యాక దాని తీరు మరింతగా మారిపోయింది. ఇప్పటికే అమెజాన్, మెటా, యాపిల్ లాంటి భారీ కార్పొరేట్ కంపెనీస్ కూడా ఈ తరహా కోర్టు కేసెస్ ని ఎదుర్కొంటున్నాయి. google పై వచ్చిన ఆరోపణలు కొట్టివేయదగ్గవి కాదు. తన సెర్చ్ ఇంజిన్ ను సెల్ ఫోన్స్ లో, బ్రౌజర్స్ లో అమర్చేలా యాపిల్ తో సహా అనేక స్మార్ట్ ఫోన్ కంపెనీస్ కి బ్రౌజర్ కంపెనీస్ నుంచి google డబ్బులు వసూలు చేస్తోందన్నది నిజం. ఇలా పరికరాలలో google యాప్ డిఫాల్ట్ గా ఏర్పాటు చేయడానికి ఒక రెండు వేల ఇరవై ఒకటిలోనే రెండు వేల ఆరు వందల కోట్ల డాలర్స్ google సంపాదించుకుంది. google search engine ఎంత పాపులర్ అంటే ఒక అంచనా ప్రకారం ప్రపంచ వ్యాప్తంగా వినియోగదారుల్లో తొంభై శాతం మంది తమకు ఏం తెలుసుకోవాలన్నా google search engine పైనే ఆధారపడుతున్నారు. ఇంటర్నెట్ అంటేనే google అని, google అంటేనే ఇంటర్నెట్ అని పొరబడేంతగా జనాన్ని అడిక్ట్ చేసింది google. తన వినియోగదారుల సమాచారమే పెట్టుబడిగా డబ్బు సంపాదించుకుంటోంది. google లాంటి సెర్చ్ ఇంజిన్స్ పదుల సంఖ్యలో ఉన్న Google గుత్తాధిపత్యం కొనసాగుతోంది. తాము వినియోగదారులను నియంత్రించటమో నిర్బంధించటమో చేయటం లేదని, తమ సెర్చ్ ఇంజిన్లో మెరుగైన ఫలితాలు వస్తాయి కాబట్టే జనం స్వచ్ఛందంగా తమను ఎంచుకుంటున్నారని google అంటోంది. అయితే సెల్ ఫోన్ తయారీదారులకు, బ్రౌజర్ కంపెనీస్ కి భారీ చెల్లింపులు చేసి నిర్బంధంగా google search engine ను తెరపైకి చేర్చిన తర్వాత కస్టమర్ కి మరో ఆప్షన్ ఎక్కడుందని న్యాయమూర్తి వేసిన ప్రశ్నకు google వద్ద సమాధానం లేదు. నిజానికి అంతర్జాలపు మార్కెట్లో google తో పాటు బెంచ్, సఫారీ లాంటివి ఓ డజన్ వరకు సెర్చ్ ఇంజిన్ సంస్థలు ఉన్నాయి. అనేక ఏళ్లుగా google తెరచాటుగా సాగిస్తున్న గుత్తాధిపత్యం కారణంగా వాటికంత ప్రాధాన్యం లేకుండా పోయింది. నిజానికి Google తో కంపేర్ చేస్తే వ్యక్తిగత గోప్యత మొదలుకొని అనేక అంశాల్లో ఇతర సంస్థల బ్రౌజర్ల తీరే మెరుగ్గా ఉంటుందని టెక్ నిపుణులు చెప్తున్నారు. నేటి స్పీడ్ యుగంలో వినియోగదారులు ఎలాంటి అంశాల గురించి ఆరా తీస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ కంపెనీస్ కి వరంగా మారుతుంది. నేరుగా ఇంటర్నెట్ ద్వారా కస్టమర్ ని చేరడం చాలా ఈజీ అయిపోతుంది. ప్రపంచ వ్యాపారంలో కస్టమర్స్ కి సంబంధించిన వివరాల డేటా అత్యంత కీలకంగా ఉంటుంది. వినియోగదారుల ఇష్ట ఇష్టాలు, వారి అలవాట్లు, ఆసక్తికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కంపెనీస్ కి చాలా అవసరం. ప్రస్తుతం google సంపాదించుకున్న ఈ పాపులారిటీని ఆసరా చేసుకుని వాణిజ్య ప్రకటనకర్తలు చెల్లించే రుసుమును google అపారంగా పెంచింది. వివిధ విషయాలు, పదాలు ఆధారంగా సెర్చ్ ఇంజిన్స్ కి వినియోగించే అల్గారిథమ్స్ ఏంటన్నది google అత్యంత రహస్యంగా ఉంచుతోంది. ఇది అమెరికాలో యాంటీ ట్రస్ట్ చట్టానికి వ్యతిరేకంగా జరుగుతోంది. యాంటీ ట్రస్ట్ చట్టం నిజానికి పంతొమ్మిదవ శతాబ్దం నాటిది. పారిశ్రామిక రంగం భిన్న రంగాల్లో ఎదగటానికి గుత్తాధిపత్యం పెను అవరోధమని భావించి అప్పట్లో అమెరికాలో ఈ యాంటీ ట్రస్ట్ చట్టాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఐబిఎం మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్స్, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలలో మైక్రోసాఫ్ట్ ఆపరేటింగ్ వ్యవస్థ పైన ఇలాంటి వ్యాజ్యాలే పడ్డాయి. అవి భారీగా పరిహారాలు కూడా చెల్లించుకున్నాయి.
మెయిన్ ఫ్రేమ్ మార్కెట్ ఇప్పుడు దాదాపుగా కనుమరుగైంది. google రాకతో మైక్రోసాఫ్ట్ గుత్తాధిపత్యం కూడా గణనీయంగా అంతరించింది. అలాగే ప్రాసెసర్స్ మార్కెట్లో వెలుగులు విరజిమ్మిన ఇంటెల్ ప్రభ కూడా మరో పక్క క్షీణిస్తోంది. మారిన పరిస్థితులను అందిపుచ్చుకోలేకపోవటం, కొత్త రంగాలకు విస్తరించడానికి బద్దకించడం లాంటివి ఈ కంపెనీస్ కి అవరోధంగా మారింది. కానీ కాలంతో పాటు అప్డేట్ అవుతూ బ్రౌజింగ్ రంగంలో కొత్త పోకడలు, ఏఐ చాట్ జీపీటీలను వాడుతూ వేగంగా దూసుకుపోతోంది google. google వ్యవహారాన్ని కూడా మార్కెట్ శక్తులకే వదిలేస్తే కాగల కార్యం అవే తీరుస్తాయని, గతకాలపు చట్టాలతో నియంత్రించడం వ్యర్థమని వాదించేవారు ఉన్నారు. అయితే నియంత్రణ వ్యవస్థలు లేకపోతే కొత్త సంస్థల ఆవిర్భావం అంతరించుకుపోతుంది. ఏది ఏమైనా కోర్టు మాత్రమే ఈ విషయంలో తగు న్యాయం చేస్తాయని ప్రపంచవ్యాప్త దేశాలు నమ్ముతున్నాయి. అదే కాకుండా google చాలా డేరింగ్ నిర్ణయాలే తీసుకుంటుంది. దానికి సీఈఓగా మన దేశానికి చెందిన సుందర్ పిచాయ్ పనిచేస్తున్నారు. google విషయంలో ఏ డిస్ట్రిక్ట్ కోర్టు అయినా తీర్పునిస్తే తన తీరును మార్చుకుంటుందా అంటే అనుమానమే. ఎందుకంటే ఎన్నికల టైంలో ఆ దేశాల నేతల భవిష్యత్తు google చేతిలో ఉంటుంది. అందుకే google పెట్టుకుంటే కొరువితో తలగొక్కున్నట్టే అవుతుందని ఆ నేతలకి తెలుసు. మరి అమెరికా కోర్టులు చెప్పే తీర్పులను అక్కడి ప్రభుత్వాలు అమలు చేస్తాయా అంటే కాస్త కష్టంగానే ఉంటుంది. స్వతంత్రంగా వ్యవహరించడానికి అలవాటు పడిన google ఎవ్వరి మాట వినే అవకాశమే లేదు. ఏ గూటి పక్షి ఆ గూటి పాటే పాడుతుంది. పైగా ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పాలన కొనసాగుతోంది. ఆయన వ్యాపారస్తులను చిన్న చూపు చూడడానికి ఇష్టపడరు. వారంతా గ్రేట్ అమెరికా కోసం పనిచేస్తున్నారని ఆయన నమ్ముతారు. అందుకోసం ఎలాంటి డెసిషన్స్ అయినా తీసుకోవచ్చు. అవి ఎవరి పక్షమైనా ఉండొచ్చు. మా సమాచారం దొంగతనం ఎలా చేస్తావని అడిగే అవకాశం మరో దేశానికైతే ప్రస్తుతం లేదు.